ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నా మీద భక్తితోటి ఒక నెంబరు తాకమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. థంబ్నైల్ చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే ఒక నెంబర్ని బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. తల్లి నీ హస్తవాసి ఎంతో మంచిది. నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. నువ్వు ఏది తాకినా అది బంగారమే. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతమవుతుంది తల్లి. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నానమ్మా. నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవమ్మా. ఏంటి బాబా, నేను కోరింది ఏదీ కూడా జరగటం లేదు, నేను అనుకున్నది ఏదీ కూడా నెరవేరటం లేదు, మరి నేను అదృష్టవంతురాలినేంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అసలు ఇలా అనుకోవద్దమ్మా. నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి. నీకు ఏ కష్టాన్ని, ఏ అపజయాన్ని నీ దరికి చేరనివ్వను తల్లి. నీ ఆలోచన ఇప్పటి కాలానుసారంగా ఉంది అంతే. నీ దీర్ఘకాలిక ఆనందాన్ని, భవిష్యత్తుని ఆలోచింపచేసి చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలా చేశానమ్మా. సమస్యలను దాటితే జయంలోని ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి అనుకూలంగా దారి చూపిస్తాయి. అన్నిటినీ ఎదుర్కొనేలా నిన్ను పక్వంగా ఉండేలా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, నష్టాలు నీ విజయానికి సంతోషం కలిగించేలా చేస్తాయి తల్లి. ఇప్పటికి నీకు అన్నిటినీ దాటే ధైర్యం వచ్చిందమ్మా. దానికి కావలసిన శక్తిని నేను నీకు ప్రసాదిస్తాను తల్లి.
ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో నువ్వు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉండగానే బాధ్యతలని నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు తల్లి. దేనికోసం వెనకడుగు వేయకు. ఎవ్వరి మాటలకి కూడా భయపడవద్దు తల్లి. నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి నీ తండ్రినైనా నేను కాపలాగా ఉంటానమ్మా. జీవితం అంటే కష్టం, సుఖం, సంతోషం, ఆనందం ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరూ కూడా అన్నిటినీ రుచి చూడవలసి వస్తుంది. కష్టం వచ్చింది అని కృంగిపోకూడదు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయవద్దు. ఓపిక నశించిపోతుంది బాబా అని బాధపడవద్దు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి. భవిష్యత్తులో అందరికీ కూడా మంచే చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు. నిన్ను సహాయం కోరిన వారికి తప్పకుండా సహాయం చేస్తావు తల్లి. నిన్ను నీ సాయి తండ్రి అంత ఎత్తులో ఉంచబోతున్నాడమ్మా. అంతేగాని నువ్వు దిగులు పడేందుకు ఏమీ లేదు తల్లి. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు అస్సలు భయపడవద్దు, అస్సలు కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా. కాబట్టి ఎటువంటి చెడును కూడా నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. అంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదమ్మా. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె నీకు రాత రాస్తాను. మహావిష్ణుమూర్తిగా నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నేనే శివుని వలె నా బిడ్డలని ప్రతి క్షణము కూడా సంరక్షించుకుంటాను. నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నిన్ను కాపాడుకునేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా కనురెప్ప కూడా వెయ్యడు తల్లి. నీ చెయ్యి అస్సలు వదలను తల్లి. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. గురుమార్గంలో నడిచే వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా నేను నిన్ను ఎంచుకుని గురుమార్గంలో నడిపిస్తున్నాను తల్లి. నీ కర్మలు దోషాలు అన్నీ కాల్చేస్తున్నాను. నీ చుట్టూ రక్షణా కవచం ఏర్పరుస్తున్నానమ్మా. నా అనుమతి లేనిదే నిన్ను ఏ మాయా కూడా తాకలేదమ్మా. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు అన్నీ తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యం వల్ల నీకు అన్నీ శుభాలే కలగబోతున్నాయమ్మా. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలు వచ్చి చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో నీ కర్మలను నా పాదాల దగ్గర వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలన్నీ తొలగి సంతోషంగా ఉండే అవకాశాన్ని నేను నీకు ఇస్తున్నానమ్మా. ఇలాంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నానమ్మా. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవి తల్లి. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వుల్లా విరబూసే సమయం వచ్చిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అని అనుకున్న ఆ పనులన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయమ్మా. అప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావమ్మా. నీ ఆనంద బాష్పాలతో నా పాదాలు కడుగుతావు.
అప్పటి వరకు భయపడకు, బాధపడకు, ఆనందంగా ఉండు తల్లి. ఇప్పుడు నేను చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉంది కదమ్మా. ప్రతి క్షణము కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా గడపాలి తల్లి. నేను కోరుకునేది అదేనమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నేను నీకు దర్శనమిస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు నీకు ప్రవేశిస్తాయి. ఆ తరువాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనపడటమే ఆలస్యం, ఆ పని క్షణాల్లో అవుతుందమ్మా. దాని ద్వారా అధికమైన ఆదాయం పొందుతావు తల్లి. ప్రతి క్షణము కూడా జీవితంలో పోరాటం చేస్తున్నావు తల్లి. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇక నీ జీవితంలో గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. ఇటువంటి కష్టాలు నేను మాత్రమే పడుతున్నానా, ఈ ప్రపంచంలో ఎవరైనా పడుతున్నారా అని ఒక్కొక్కసారి అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతున్నావు తల్లి. ఎందుకంటే అలాంటి కష్టాలు బాధలు అనుభవిస్తున్నావు. నిజంగా నువ్వు ఎంతో సహనశీలివి తల్లి. ఈ కష్టాలని బాధలని ఓర్చుకుంటూ సంసారాన్ని నెట్టుకు వస్తున్నావు. నేను చూస్తూ ఉండి కూడా నీ కర్మఫలం తీరే వరకు ఏమీ చేయలేకపోయాను తల్లి. కానీ ఈ రోజుతో నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయాయమ్మా. కాబట్టే ఈరోజు నీకు సహాయం చేయటానికి నీ ముందుకు వచ్చానమ్మా. నువ్వు దిగులు పడవద్దు తల్లి. నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ జీవితంలో వెలుగును నింపుతాను. నీకు ఆనందకరమైన సంతోషకరమైన రోజులని ప్రసాదిస్తున్నాను. ఇక నుంచి నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నా తలరాతని ఇంతలా బాబా మార్చారా అని నువ్వు ఎంతో సంతోషపడతావమ్మా. ఆ రోజు అతి కొద్ది రోజుల్లోనే ఉందమ్మా. మరి నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తే పంచప్రాణాలు అనుకున్నావు. కానీ ఆ వ్యక్తి నీ నుండి దూరంగా వెళ్ళిపోయాడు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు తల్లి. ఈ రోజున మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండవలసిన సమయం తల్లి ఇది.
కానీ మీ మధ్య గొడవలు రావటం వలన ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా, కాబట్టి ఆ వ్యక్తి నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని నీ మనసేమిటో, నీ ప్రేమేమిటో, నీ విలువేమిటో తెలిసేలా చేశానమ్మా. నీ కోరిక అతి త్వరలోనే తీరబోతుందమ్మా. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. వారితో నీ జీవితాన్ని ఎలా అయితే ఉండాలి అని కోరుకున్నావో అలాగే సంతోషంగా గడుపుతావు. అలాగే నీ కోరిక నెరవేరి షిరిడీ కూడా వస్తావు అని అయితే మన బాబాగారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరేనండి తెగేదాకా కూడా లాక్కూడదండి. ఎవరికైనా సరే చిన్న చిన్న గొడవలు రావటం అనేది సహజమేనండి. వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలండి. మనం ఇష్టమైన వారి దగ్గర తలదించుకున్నా ఏం కాదు కదండి. ఎందుకంటే తలదించుకున్నాము అంటే ఓడిపోయినట్టు కాదు, మన బంధం అనేది బలపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి బంధం దూరమైందని ఎంత బాధపడుతున్నారు, అదే కొంచెం తలదించుకుంటే ఆ బాధ అనేది ఉండదండి. ఒకరోజు రెండు రోజులు మనసుకి అనిపిస్తుంది, అయ్యో నేను తగ్గానేంటి, తలదించుకున్నానేంటి అని. ఆ తర్వాత ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారు కదండి. సంతోషంగా ఉంటే ఆ చిన్న అవమానం మర్చిపోతారు. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దవి చేసుకోకుండా వాటిని ఆదిలోనే తుంచేసి బంధాలని దూరం చేసుకోకండి. మగవారైనా ఆడవారైనా సరే కొంచెం తగ్గాము అంటే ఆ గొడవ అనేది అక్కడితో ముగిసిపోతుందండి. తర్వాత నుంచి మనం ఎంతో సంతోషంగా ఉంటాము. మన బాబాగారు కూడా అదే చెబుతున్నారండి. వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండండి అమ్మా అని చెబుతున్నారండి. మరి బాబాగారు చెప్పినట్లుగా మీ బంధంతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.